గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. భగవంతుడు శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, అంతటా నిండి ఉన్నాడు. సమాజమంతా సంసారమంతా భగవంతుడే నిండిపోయి ఉన్నాడు. సామాజిక పరమైన చైతన్యము కలిగించడము, కొన్ని రకాల అంధవిశ్వాసాలు కానివ్వండి, మనుషుల్లో ఉండే స్వార్థాలు కానివ్వండి, ఆ స్వార్థము ఇంకొక అమాయక జీవితాన్ని ఎలా నాశనం చేస్తుంది అనే విషయాల గురించి కానివ్వండి, అవగాహన కలిగించడము భగవంతుడి సేవ లాంటిదేనండి. అది చాలా అవసరం కూడా. ఇలాంటి వీడియోస్ చూసి ఏ కొందరు మారినా కూడా నా జీవితం ధన్యమైందని నేను భావిస్తాను. చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా రాస్తూ ఉంటారు, ఈ అమ్మాయి ఏజ్ చిన్నదే కానీ చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతూ ఉంటుంది, చాలా విషయాల గురించి అవగాహన కలిగిస్తూ ఉంటుందని రాసి నన్ను ఆశీర్వదిస్తూ ఉంటారు. నేను ఎలా ఇవన్నీ తెలుసుకోగలిగాను, ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, చిన్నప్పటి నుండి చాలా విషయాలు నా కళ్ళ ముందు గుడిలో దేవుడు సన్నిధిలో దేవుడు ముందు చూసినవేనండి. చూసి నాలో నేనే ప్రశ్న వేసుకునేదాన్ని, ఇది ఎందుకు ఇలాగా, ఇలాగ ఉండకూడదు కదా, ఇది సరైన పద్ధతి కాదు కదా, కానీ ఎందుకు ఇలాగ చేస్తున్నారు, తప్పు కదా ఇది అని చిన్నప్పటి నుండి నన్ను నేనే ప్రశ్నించుకునేదాన్ని. ఇలాంటివి నేను చూసిన ఎన్నో ఘటనలే యూట్యూబ్ మాధ్యమంగా ఇలాంటివి వద్దు తప్పు అని మీకు చెప్తూ ఉంటాను. కుటుంబాలు ఎలా జాగ్రత్తగా ఉంటాయి, ఆస్తుల విషయంలో ఆడపిల్లలకి కానివ్వండి, భార్యకి, ఎవరికి, పిల్లలకి ఎవరికి అన్యాయం చేయకండి, ఆస్తుల విషయంలో తల్లిదండ్రులు పిల్లలకి అన్యాయం చేయకండి, పిల్లలు తల్లిదండ్రుల ఆస్తులు తీసుకొని వాళ్ళని వీధిలో పడేసి వాళ్ళకి అన్యాయం చేయకండి అని ఇట్లాంటి ఎన్నో సామాజికపరమైన అంశాల గురించి నేను అవగాహన కలిగిస్తూ వచ్చాను. ఇప్పుడు ఒక విషయం గురించి, ఇది కూడా ఒక దురాచారంగా పేర్కొని పోయింది, మీకు అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తానండి. ఒకసారి ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం, ఎప్పుడో నా చిన్నప్పుడు అనుకోండి, చదువుకునే రోజుల్లో ఒక గుడికి వెళ్ళాను నేను. ఆ గుడికి వచ్చిన భక్తులలో ఒక జంట, అతడు భర్త ఏమో మతి స్థిమితం లేనివాడనమాట. అంటే ఫుల్గా హెవీ ఆటిజం, పెద్దవాడే, వయసు ఒక పాతిక ముప్పై సంవత్సరాలు ఉంటాయి, కానీ కంప్లీట్గా పిల్లల స్వభావం, పిల్లలాగా మాట్లాడటం మనకి సినిమాల్లో చూపిస్తూ ఉంటారే. ఇంకా చెప్పాలంటే స్వాతి ముత్యము అలాంటి కొన్ని సినిమాల్లో మనం చూస్తూ ఉంటాం కదా, హీరోకి అంతా చైల్డ్ యాటిట్యూడ్ ఉంటుందన్నమాట. ఆ టైపు అతడికి పెళ్లి చేశారు అమ్మా నాన్న. ఆ అమ్మా నాన్న కూడా గుడికి వచ్చారు. ఆ అమ్మాయి, అతడి భార్య, అతడితో తాళి కట్టించుకున్న భార్య కూడా గుడికి వచ్చింది. ఆ కళ్ళు నిరాశగా నిర్లిప్తంగా ఉన్నాయి. ఆ అమ్మాయి మొహంలో బొట్టు కాటుక అన్నీ చక్కగా పెట్టుకుంది, కానీ ఏ కళ లేదు. ఏదో ఒక యంత్రంలాగా అతడితో అత్తమామలతో కలిసి గుడికి వచ్చింది. అత్తమామలు ఇద్దరు పెద్దవాళ్ళు. ఏదో పుణ్యతిథిలో వచ్చినప్పుడు దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు కాస్త గుళ్ళో జనం ఉంటారు కదండి. ఆ జనం మొత్తం కూడా ఆ పిచ్చి వ్యక్తి వైపు, మానసిక స్థిరత్వం సరిగ్గా లేని భర్త వైపు ఎవరు చూడట్లేదు. జాలిగా సానుభూతిగా ఆ పిల్ల వైపే ఎక్కువ మంది చూస్తున్నారు. ఇలా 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 చెవులు కొరుక్కోవడం ఉంటుంది చూసారు. ఆ చెవులు కొరుక్కోవడం మొత్తం ఆ పిల్లని చూసి చెవులు కొరుక్కుంటున్నారు. వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళకు ఒక పిల్లవాడు, వయసు వచ్చేసింది, ఎంతో కొంత వెనక ఆస్తి ఉంటుంది కదా, వాడేమో పిచ్చివాడు. తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే, మేము ఉన్నంతకాలం ఈ పిచ్చోడిని చూసుకుంటాము, మేము పోయిన తర్వాత ఏంటి పరిస్థితి, కాబట్టి ఎవరైనా పేదంటి పిల్లని తీసుకొచ్చి ముడేస్తే ఆ పిల్ల పడి చూసుకుంటుంది తన్ని, అంతే. వాళ్ళ స్వార్థం ఆలోచించుకున్నారు. ఆలోచించుకొని కట్నము ఏమి లేకుండా ఎవరో పేదవాళ్ళ పిల్ల ఉంటుంది కదండి, తల్లి లేని పిల్ల, సవతి బిడ్డను, ఆ పిల్ల గొంతు రంపం పెట్టి కోసేశారు. ఈ పిచ్చోడికి భార్యగా ఆ పిల్ల ఆ సమాజంలో చచ్చేంత వరకు బ్రతకాలి. ఏమండి, ఇంకా ఆ అమ్మాయి జీవితం అంతేనా? ఆ అమ్మాయికి ఏం ఆశలు ఉండవా, కోరికలు ఉండవా? ఏదైనా తపస్సంపన్నురాలా ఋషి ఆ అమ్మాయి చెప్పండి. ఇప్పుడు ఆ అమ్మాయి తన కోరికలు అణుచుకోలేక, తను చిన్న వయసులో యుక్త వయసులో ఉంది కాబట్టి ఏదైనా గబాలను దారి తప్పి ప్రవర్తించింది అనుకోండి, మరలా అది చాలా తప్పు అని ఈ సమాజమే చెవులు కొరుక్కుంటుంది, అవమానిస్తుంది ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి చేసిన తప్పేంటి? అసలు ఆ అమ్మాయి బ్రతికి ఎందుకు అలా వీళ్ళు నాశనం చేయాలి? ఆ అమ్మాయి ఎలా బ్రతకాలి? తన కోరికలన్నీ చంపుకొని పోనీ చంపుకొని ఉంటుంది పో. మగవాళ్ళందరూ ఆ అమ్మాయిని వదులుతారా? వదిలిపెడతారా ఆ అమ్మాయిని? మగవాళ్ళ కళ్ళు ఆ పిచ్చి మొగుడు వైపు, ఆ తర్వాత ఆ అమ్మాయి వైపు ఎలాగా ఎలాంటి ఆలోచనలతో చూస్తూ ఉంటాయి? జీవితం మొత్తం మగవాళ్ళు ఆ అమ్మాయిని విడిచిపెడతారా? మగవాళ్ళు అంటే నా ఉద్దేశము కొన్ని రకాల తప్పుడు ఆలోచనలు ఉన్న మగవారు అని, అందరూ కాదండి. ఇలాంటివి నేను చూసిన ఘటనలు, కేసులు చాలా ఉన్నాయండి. అబ్బాయి ఏ పిచ్చోడు అయితే ఎంతో కొంత ఆస్తి ఉంటుంది కాబట్టి పేద పిల్లకి ఇచ్చేసి మూడేయడం, ఎందుకంటే ఆ అబ్బాయిని చూసుకోవడానికి. మనము ఏ జన్మలో ఏ పాపకర్మ చేసుకున్నామో ఇలాంటి పిచ్చి కొడుకు ఒకడు పుట్టాడు. ఇహ ఏదో ఆ పిచ్చి కొడుకుతో వేగుతూ వస్తామో, ఆ చేసిన పాపం కాస్త తగ్గిపోయింది అనుకుందాం. ఇప్పుడు ఇంకా మహాపాపం ఇంకోటి మూట కట్టుకొని మీరు శరీరాలు వదిలేయాలి. అన్యం పుణ్యం తెలియని మీ కుటుంబాలకి, మీ కొడుక్కి, మీ కొడుకు పిచ్చికి ఏమాత్రము సంబంధం లేని ఒక పిల్లని, అమాయకపు పిల్లని, పేద పిల్లని, వెనక ముందు ఎవరు లేని పిల్లని బరబర లాక్కొచ్చి ఏదో కాస్త ఆస్తి అది ఉందని చూపించి తాళి కట్టేసి గొంతు కోసేశారు. అది మహాపాపం అండి. అంటే మన సమస్యలతోటి మన బాధలతోటి ఏమాత్రము సంబంధం లేని ఇంకొక అమాయక వ్యక్తిని, అందులో ఉన్న ఆడపిల్లల్ని బరాబరా మీ కుటుంబంలోకి ఒక తాళిబొట్టు పేరుతో పలుకుతాడు కట్టేసి పశువు నీడ్చుకుంటే ఈడికొచ్చేసి మీ ఇంట్లో పెట్టుకున్నారండి. ఈ పాపము కోట్ల జన్మలు అనుభవించాలి, గుర్తుపెట్టుకోండి. మీకు ఇబ్బందిగా ఉంటే అలాంటి పిచ్చి వాళ్ళు ఎవరైనా ఉన్నారు, మతిస్థిమితం లేని వాళ్ళు ఉన్నారు, మీరు పోషించినంతకాలం పోషించండి. పోషించలేని పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించి మంచి మానసిక వికలాంగుల చికిత్సా కేంద్రాలు ఉన్నాయి. డబ్బు ఉంటుంది కదా, డబ్బు ఆస్తి ఏదైనా ఉందంటే అదంతా చక్కగా వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఉన్నంతలో చూసుకుంటారు. ఇంకా అంతకుమించి ఎవరైనా ఏం చేయగలరండి? దానికోసము పేద ఆడపిల్లలు ఉసురు ఎందుకు పోసుకుంటారు, వాళ్ళ గొంతులు ఎందుకు కోస్తారు? చాలా తప్పు చేస్తారు. మన స్వార్థం చూసుకుందాములే, మన పిల్లాడు బాగుంటే చాలు అనుకుంటున్నామే కానీ ఇంకొక ఆడపిల్ల, పేద పిల్ల గొంతు కోసి నాశనం చేస్తున్నారు. ఇది మహాపాపం అని గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకో కేసు అండి. అబ్బాయికి కట్నం ఆశ చూపించి బాగా జబ్బుతో ఉన్న అమ్మాయిని జబ్బు దాచిపెట్టి ఇచ్చి పెళ్లి చేశారు. జబ్బులు బయటికి కనపడతాయా? కనపడరు. ఇవాళ రేపు పిల్లలు సన్నగా పేలవంగా ఉంటున్నా కూడా స్లిమ్గా ఉంటుంది కాబోలే అని అనుకుంటున్నారు. ఇవాళ లావుగా ఉంటే ఎవరికి ఇష్టమో అందరూ సన్నగానే ఉండాలి. బాగా కట్టమిస్తాను, మాకు ఒక్కటే అమ్మాయి, బోలెడంత ఆస్తుందనేసి చెప్పి ఆశ పెట్టి ఏదో ఒక ఆశ చూపించి అమ్మాయిని ముస్తాబు చేసి కూర్చోబెట్టి ఏదో పెద్ద జబ్బు, తగ్గని జబ్బు ఆడపిల్లనిచ్చి ఆ పిల్లాడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. పెళ్లి చేసుకొని మొదటి రాత్రి గదిలోకి వెళితే ఆ పిల్ల ఆ రూమ్లో ఫిట్స్ వచ్చి కొట్టుకుంటుంది. ఏం చేయాలండి ఆ చేసుకున్నవాడు? మీరు చెప్పండి, సమాధానం చెప్పండి. ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకొని మొదటి రాత్రి రూమ్లోకి వెళ్ళిన తర్వాత చేసుకున్న అమ్మాయికి ప్రాణాంతక వ్యాధి ఉంది అని తెలిసిన తర్వాత వాడి పరిస్థితి ఏమిటి? న్యాయమా ఇది? మన కుటుంబంలో విషయాలు మనం భరించుకోవాలి, మన కర్మ మన ప్రారంధం అనుకోవాలండి. అసలు సంబంధం లేని ఇంకొక వ్యక్తికి ఆడైనా మగైనా ఏదో ఆశ పెట్టి చూపించి మోసం చేసి తీసుకొచ్చి పెళ్లి చేయడం ఏంటి? అదేమంటే వంద అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయొచ్చు అని ఒక సామెత చూపిస్తారు. దీనికి శాస్త్ర ప్రమాణం ఎక్కడా లేదు. ఇదిగో ఇట్లాంటి దగులుబాజీలు దుర్మార్గులు పుట్టించిన సామెత అది. అబద్ధాలు ఆడి ఎలాగ ఆడపిల్లల గొంతైనా మగపిల్లల గొంతైనా కోస్తారండి చెప్పండి. ఇలాంటి నీతి మారిన పనులు, ఇట్లాంటి మోసపు దుర్మార్గాలు దేవుడు సాక్షిగా కళ్యాణ మండపాల్లో గుళ్ళో దేవుడు ముందు చేస్తున్నారే, ఇది ఇంకా మహాపాపం. దేవుడు చూడనుకుంటున్నారా? దేవుడికి తెలియదు అనుకుంటున్నారా? ఇలాంటి మహాపాతకాలు చేస్తే మన మనకు మన ఇంట్లో ఉన్న సమస్యలు ఇంకొకళ్ళ గొంతు కట్టాలని ప్రయత్నం చేస్తే, ఇంకొకళ్ళని అన్యాయంగా మనకి అపకారం చేయకపోయినా ఇరికిస్తే ఆ మహాపాపం జన్మ జన్మలు జన్మ జన్మలు జన్మ జన్మలు వెంటాడుతుంది. భగవంతుడు కూడా క్షమించడు, గుర్తుపెట్టుకోండి. చేయాల్సిన చేసేసి కాశీలు హరిద్వారాలు గంగలో మునిగితే అయిపోతుంది అనుకుంటున్నారా? అబద్ధాలు చెప్పి పెళ్లి చేసి ఇంకొకరు బతుకు నాశనం చేసే హక్కు ఎవరిచ్చారండి మనకి? తర్వాత తెలుసుకున్న తర్వాత వదిలేస్తే రెండో పెళ్ళి వాళ్ళ కింద ముద్రపడిపోతారు. వీడు చేసింది ఏం లేదు, సుఖము లేదు, సంసారము లేదు, చేసుకున్నారు, చేసుకున్న వెంటనే విషయం తెలిసింది, బయటకు వచ్చేస్తాడు. సమాజం వీడు రెండో పెళ్ళాడు అని ముద్ర వేస్తుంది. ఆ తర్వాత మంచి సంబంధం కూడా రాదు. ఇలాగ అన్యాయంగా ఏ పాపము చేయని యువత యువకుల జీవితాలతోటి పెద్దవాళ్లే రకరకాల విషయాలు సమస్యలు దాచిపెట్టి వాళ్ళ గొంతులు కట్టేసి మోసం చేస్తున్నారండి. మహాపాపం అండి, గుర్తుపెట్టుకోండి. అలాగే చాలా కేసులు చూస్తున్నాము, మగవారు కొందరు నపుంసకులు అయ్యి ఉంటారు, వివాహానికి పనికిరాని వాళ్ళు, ఇలాంటి సంసారానికి పనికిరాని వాళ్ళు అయ్యి ఉంటారు. అవేమీ చెప్పకుండా బయటికి నీట్గా తయారైపోయి ఈ ఆడపిల్లను మోసం చేస్తారు. ఆ పిల్లకి పెళ్లిగా వస్తుందానికి ఎన్నో ఆశలు ఉంటాయి భర్త మీద. తప్పే ఉందండి అందులో? పెళ్లిగా వస్తున్న పిల్లకి చేసుకోబోయేవాడి మీద, మొగుడు మీద, తన కాపురం మీద, సంసారం మీద, ఫ్యామిలీ లైఫ్ మీద ఆశలు ఉండవా చెప్పండి? ఉంటాయా ఉండవా? ఉంటాయి కదా. తన జీవితం నాశనం, మొదటి రోజే తెలిసిపోతుంది విషయము, తన లైఫ్ నాశనం. ఆడపిల్లలు మరీ అన్యాయము, తెంచుకొని ఇటు బయటికి రాలేరు. రెండో పెళ్ళి అంటే మళ్ళీ రెండో పెళ్లి ముద్ర.
మళ్ళీ రెండో పెళ్ళి అన్నప్పుడు విడాకులు తీసుకుని భార్య పోయి మళ్ళీ ఏ రెండో పెళ్ళోను చూసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనం ఏ పాపాలు స్వయంకృతాలో లేకపోతే ప్రారబ్ధాలు చేసుకొని ఉంటాము, ఇవన్నీ అనుభవిస్తున్నాం. ఇవి అనుభవిస్తే తీరిపోతాయి. ఇవి ఇంకొకడెవడో వచ్చి షేర్ చేసుకోవాలి, వాళ్ళు మనకి ఏ అపకారం చేయకపోయినా కూడా పెళ్ళి అనే ఒక పేరుతో సంబంధం కలుపుకొని వాళ్ళకు ముడేసి వాళ్ళ గొంతు బిగించి వాళ్ళ బతుకులు కూడా నాశనం చెయ్యాలి అనుకోవడం పరమ దుర్మార్గం, మహాపాపం. ఈ మహాపాపం బ్రహ్మహత్యతో సమానం, దీనికి నిష్కృతి లేదు, గుర్తుపెట్టుకోండి. మనకుండే సమస్యలకి మనకి ఏమాత్రము సంబంధం లేని ఇంకొక యువతి యువకుడిని పెళ్ళి అనే వలలో ఇరికించి నాశనం చేయకండి, మోసం చేయకండి. ఇది ఒక సామాజిక దురాచారము. ఇలాంటివన్నీ కూడా మోసపు పెళ్ళిళ్ళు, ఈ మోసపు చేష్టలన్నీ గుడి గుళ్ళల్లోనే కళ్యాణ మండపంలోను భగవంతుడు సాక్షిగా చేస్తారంటే ఇవన్నీ గుడిసెటి పనులు కాకపోతే ఏంటి చెప్పండి? పద్ధతి గల పనులా? పద్ధతి గల పనులా అండి ఇవి? ఎంతమంది అమాయక యువతి యువకుల జీవితాలు నాశనం అయిపోతున్నాయో తెలుసా? ఎంతమంది విషయాలు నాకు ఫోన్లు వస్తుంటే ఇలా అనుకుని చేస్తామండి, చేసుకున్న తర్వాత బయటపడిందంటే వాళ్ళకి పెద్ద పెద్ద రోగం ఉందంట, లేదంటే ఈ పెద్ద ప్రాబ్లం ఉందంట. ఎవరు భరించాలి? ఎందుకు భరించాలి? ఎందుకు దాచిపెడతారండి? నూరేళ్ల జీవితాన్ని మోసంతో ఆరంభం చేస్తారా? దుర్మార్గంతో వంచనతో ఆరంభం చేస్తారా? చాలా తప్పండి. పెళ్లి పేరుతోటి ఈ విధంగా అమాయక యువతి యువకుల బతుకులతో ఆటలాడకండి. వాళ్ళకి పూర్తి సమాజం మీదే విరక్తి వచ్చేస్తుంది, మంచితనం మీద, దైవం మీద, ధర్మం మీద నమ్మకం పోతుంది ఇలాంటి వంచనలకు గురయ్యారంటే. ఒక అవగాహన కోసము కొందరైనా అర్థం చేసుకుంటారేమో, ఆలోచిస్తారేమో, మారతారేమో అని ఒక ఆవేదనతోటి ఒక సోదరిగా, మీ స్నేహితురాలుగా ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరికైనా మనసు బాధపడి ఉండవచ్చును, పెద్ద మనసుతో మన్నించండి. ధర్మో రక్షత రక్షత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.